అందరికీ నమస్సుమాంజలి. నిన్న పెద్దాపురంలో ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ పెద్దాపురం international సంస్థ వారు గురువులను ఆహ్వానించి వారికి సన్మాన కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా రంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆ చిత్రాన్ని కొన్ని మీకు నేను వీక్షింపచేస్తున్నాను. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎంతో మంది ప్రేక్షకులు కూడా ఇది వీక్షించడానికి వచ్చారంటే వారి యొక్క గురుభక్తి వర్ణనాతీతం. ఎక్కడ గురువు పూజించబడతాడో అక్కడ మనిషి యొక్క ఉన్నత స్థితి ఉంటుందనేది ఆర్యోక్తి. ఈ కార్యక్రమానికి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారైనటువంటి పైడిపల్లి సూర్యనారాయణ గారు ముఖ్య అతిథి. ఈమె పెద్దాపురం ఇన్నర్ వీల్ ప్రెసిడెంట్ గారు, ఈమె ఇన్నర్ వీల్ ట్రెజరర్ గారు. పిల్లలందరూ కూడా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా తయారయ్యి తమ యొక్క గురుభక్తిని ప్రకటించారు. ఇన్నర్ వీల్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఇందులో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈమె పీడీసీ చైర్మన్ గారు. అంతేకాకుండా చాచా విద్యా నికేతన్ అనేటువంటి ఒక సంస్థను నిర్వహిస్తున్నారు. ఈమె పేరు సీత గారు. ఈ కార్యక్రమంలో ఇంత మందిని పిలిచి గురుభక్తిని ప్రకటించడంలో ఈమె ఒక రథసారథి. హెల్త్ కండిషన్ కరెక్ట్గా లేకపోయినా కూడా ఇంత దిగ్విజయంగా నడిపించినటువంటి ఈ సీత గారిని మనం ఖచ్చితంగా మెచ్చుకుని తీరాలి.
ఈమె సీత గారు. ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ పెద్దాపురం international సంస్థ యందు మహిళలందరినీ ఒక తాటిపై నడిపిస్తూ, అంతేకాకుండా ఏ ఒక్క మెంబరు కూడా బాధపడకుండా అందరికీ సమమైనటువంటి స్థానాన్ని ఇచ్చేటువంటి గొప్ప వ్యక్తిత్వం గల మనిషి ఈమె. అందుకే గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానంగా పోలుస్తారు. అంత ఉన్నత స్థానము గురువుకి ఉంది. అసలు ఉపాధ్యాయుడు అంటే ఉద్బోధ చేయవాడు, పా అంటే పాఠ్య ప్రణాళిక తయారు చేయవాడు, ధ్యా అంటే ధ్యానము గలవాడు, యు అంటే యుక్తి గలవాడు, డూ అంటే డూయీకరణ అనగా జ్ఞానాన్ని రాబట్టేవాడని అర్థము. అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఈ ఉపాధ్యాయునికి మాత్రమే ఉంది. గురువులు ఒకవేళ స్టూడెంట్స్ ని మర్చిపోతున్నా కూడా విద్యార్థుల యొక్క మనసులో చిరస్థాయిగా మిగిలేది ఒక గురువు మాత్రమే. సర్వే జన సుఖినోభవంతు.